మెగా క్యాంప్లో అందరూ దూసుకెళ్తున్నారు. చిర్రు, చెర్రీ, పవన్, బన్నీ ఇలా అందరికీ హిట్లొచ్చాయి. కానీ మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్కే గని పంచిచ్చింది. అందుకే F3 మీదే ఆశలు పెట్టుకున్నాడన్నారు. కానీ ఈ మూవీ హిట్ అయినా కానీ వరుణ్ తేజ్ కోరిక తీరదట. ఎందుకు? Take a look.
Mega prince Varun Tej కి గనీ మూవీ కోలుకోలేని దెబ్బ పడేలా చేసింది. ఒక్క ఫ్లాప్ తో మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. గనీ డిజాస్టర్ గానే కాదు, తన కెరీర్లోనే చాలా నిరుత్సాహపరిచిన మూవీగా నిలిచింది. అందుకే విడుదలైన కొన్ని రోజులకే తను ఫ్యాన్స్ కి సోషల్ మీడియాలో లేఖతో సారీ లాంటి వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. గనీ ఫ్లాప్ అయినా వరుణ్ కి వచ్చిన నష్టమేమీ లేదు. అంతగా తనకి వరుస హిట్లున్నాయి. ఫిదా, F2 రెండు 100 కోట్లు రాబట్టిన సినిమాలే. ఇప్పుడు F3 రాబోతోంది. అది కూడా హిట్ అవ్వటం మినిమం గ్యారంటీ. అయినా వరుణ్ ఇంకా ఏదో వెతుకుతున్నాడు. ఫిదా 100 కోట్ల సినిమా, F2 కూడా అంతే. F3 కూడా మినిమం 100 కోట్ల పైనే రాబడుతుందనే అంచనాలున్నాయి. అయినా వరుణ్ తేజ్ కోరుకునేది మాస్ ఇమేజ్. అదే తన హిట్ మూవీస్ తో దక్కలేదు. గనీతో అలాంటి ప్రయోగం చేయబోతే చేతులు కాలాయి. వరుణ్ తేజ్ కెరీర్లో లోఫర్ సోసోగా ఆడినా తనకంటూ మాస్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. అలానే హరీష్ శంకర్ మేకింగ్ లో చేసిన గద్దలకొండ గణేష్ మాస్ మత్తి పోగొట్టింది. ఇప్పుడు అచ్చంగా అలాంటి ప్రాజెక్టు కోసం దర్శకుల వేటలో బిజీ అయ్యాడు వరుణ్. కానీ టాలీవుడ్ టాప్ డైరెక్టర్స్, మాస్ దర్శకులు ఫుల్ బిజీ అయ్యారు.